ఇరవై ఐదు గీతా గోవిందం Bhagavad Gita part twenty five by అరిందంకుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో ఇరవై ఐదవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉత్తమమైన సంతానం, ధర్మ కార్యాచరణము, పతిసేవ, తనకు తన పితృదేవతలకు స్వర్గప్రాప్తి, ఇవన్నీ కూడా భార్యల వల్లనే భర్తలకు ప్రాప్తిస్తాయట. అందువల్ల సత్సంతానాన్ని ప్రసాదించి ఇటు భర్తకు అటు భర్త పూర్వీకులకు కూడా మహోపకారం చేస్తున్నటువంటి మహిళలు ఇంటికి వాళ్ళు మణిదీపాలన్నది మన ధర్మశాస్త్రం చెప్తున్నదట. ప్రజానాథం మహాభాగా పూజార్హా గృహదీప్తయః శ్రీయశ్రియశ్చ గేహేషు న విశేషోస్తి కశ్చన. సత్సంతానాన్ని అందించి భర్తలకు మహోపకారం చేస్తున్నటువంటి మహిళామూర్తులు భర్తల గృహాలకు వాళ్ళు మణిదీపాల లాంటి వాళ్ళు. అందుకే అర్ధాంగిని ఏమంటారంటే భార్యామణి అంటారట వాళ్ళు. స్త్రీలు శ్రీ మహాలక్ష్మి వంటి వారు కాబట్టి పూజార్హులు అని ధర్మశాస్త్రము స్త్రీని శ్లాఘించింది. ఇదంతా పూర్వపు రోజుల్లో హిందూ సమాజం నుండి స్త్రీమూర్తులు అందుకున్నటువంటి నీరాజనాలు. ఇన్ని విధాల గృహాలు రక్షిస్తూ పురుషులను ఆదుకుంటున్న స్త్రీమూర్తులను పురుషులు ఏం చేయాలంటే రక్షించాలి, వాళ్ళని ఆదుకోవాలి. పురుషుడు ధనాన్ని సంపాదించవచ్చు, కానీ దానిని భద్రపరిచే బాధ్యత, ఖర్చు చేసేటువంటి యోగ్యత స్త్రీకి అప్పగించింది హిందూ ధర్మం.
అర్ధస్య సంగ్రహే చైనాం వ్యయే చైవ నియోజయేత్ అన్నారు. పురుషుడు సంపాదించి తీసుకొచ్చినటువంటి ధనాన్ని ఇల్లాలే భద్రపరచాలి, అవసరాన్ని బట్టి ఇల్లాలే ఖర్చు చేయాలి, భర్తకు అవసరం వచ్చినా భార్యని అడిగి తీసుకోవాలి. ఈ విధంగా గృహస్థాశ్రమంలో విశిష్టమైనటువంటి విలువలు పరిరక్షించబడ్డాయట. ఈ విధంగా గృహాలను పరిరక్షిస్తున్నటువంటి స్త్రీలను రక్షించవలసిన బాధ్యత పురుషులపైన ఉంది కాబట్టి, కానీ యవ్వనంలో ఉన్నటువంటి పురుషులు లక్షలాది మంది కురుక్షేత్రంలో ఉన్నారు. ఇప్పుడు యుద్ధంలో వారు మరణిస్తే యువతులకు వైధవ్యం ప్రాప్తిస్తుంది, స్త్రీలను రక్షించేటువంటి వారు కూడా లేకుండా పోతారు. అటువంటి అయోమయ పరిస్థితిలో కూడా స్త్రీలు అభద్రతలో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అదే జరిగితే సాంఘిక సంక్షేమం కుంటుపడుతుంది, సమాజ అభ్యుదయం కూడా అడుగంటిపోతుంది. ఇంటికి దీపం ఇల్లాలన్నారు పెద్దలు. ఇల్లాలికే భద్రత లోపిస్తే, ఇంటి దీపమే ఆరిపోతే ఇక ఇల్లు ఎలా భద్రంగా ఉంటుంది చెప్పండి? అంతా కూడా అభద్రతే. ఇదంతా యుద్ధం ఫలితమే అని చెప్పేసి అర్జునుని యొక్క ఆలోచన అన్నమాట. ఈ విధంగా కుల స్త్రీలు ఈ విధంగా అభద్రతలో పడిపోతే, గృహదీపాలు ఆరిపోతే అంతా ఇబ్బంది అవుతుందని చెప్పేసి పార్థుడు వంశనాశనం ఇదేనేమో అని చెప్పేసి ఆందోళన చెందుతున్నాడు. ఇక్కడ శ్రీకృష్ణుని ఏమన్నాడంటే వార్ష్ణేయ అనే పదం ఉపయోగించాడు శ్రీకృష్ణునికి. అనేసరికెల్లా శ్రీకృష్ణుడు, ఎందుకంటే శ్రీకృష్ణుడు యొక్క వంశం పేరు వృష్ణి, ఆయన వార్ష్ణేయుడు. ఈ సంబోధన ద్వారా అర్జునుడు శ్రీకృష్ణునికి రెండు సంకేతాలు చెప్తున్నాడు ఇక్కడ. ఒకటేమో, అయ్యా శ్రీకృష్ణ మహాశయ, మాదేమో కురు వంశము, మీదేమో వృష్ణి వంశము, మీకేమి ఎన్నైనా చెబుతారు, రాలేది కూలేది నా వంశమే కదా, అందుకే నేను ఆందోళన పడుతున్నాను అనేది ఒక సంకేతం. రెండో విధానం ఏంటంటే, అదేమిటయ్యా అర్జున, యుద్ధంలో మా వంశం వారు కూడా ఉన్నారు కదా అని మా అన్యాయం మీరు అంటారేమో, మాకు నష్టమే కదా అని చెప్పేసి, అందుకే చెప్తున్నానయ్యా అచ్యుత, ఇద్దరికీ ఇబ్బందే కాబట్టి వెంటనే బండి వెనక్కి తిప్పు, ఇద్దరము ఎవరింటికి వాళ్ళం పోదాం అనేది రెండో సంకేతం. ఈ విధంగా రెండు విధాలుగా మనకు విషయాలు కనబడుతున్నాయి దాంట్లో. అధర్మ వ్యాప్తి వల్ల కులస్త్రీలు చెడిపోతారు అని చెప్పినటువంటి అర్జునుడు ఆ దాని యొక్క ఫలితం ఎట్లా ఉంటుందో వివరిస్తున్నాడు ఇక్కడ. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియా. ఇది నలభై రెండో శ్లోకం. దీంట్లో చెప్తున్నాడు, వర్ణ సంకరం వల్ల కులానికి కులభ్రష్టులకు మిగిలేది నరకమేనయ్యా. అలాంటి వారి పితృదేవతలు కూడా శ్రాద్ధ తర్పణాలకు కూడా నోచుకోరట, వాళ్ళ అధోగతి పాలవుతారట.
ఇక్కడ దీంట్లో ప్రధానంగా మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, అధర్మ వ్యాప్తి చెందడం వల్ల ఏర్పడిన వర్ణ సంకరం నరకాన్ని అందిస్తుందట. కులాన్ని నాశనం చేసినటువంటి వారికి ఆ వినాశనంలో నశించకుండా మిగిలిన వారికి ఇరువురికి నరకమే అంటున్నాడు నరనామధేయుడైనటువంటి పార్థుడు. అధర్మ వ్యాప్తికి, కులనాశనానికి, వర్ణ సంకరానికి కారకమైన వారికి ఎలాగూ నరకం ప్రాప్తిస్తుంది. అలా కాకుండా వినాశంలో నశించకుండా మిగిలిన వారు ఉంటారు కదా, వారికి కూడా నరకమే ప్రాప్తిస్తుంది అనేది అర్జునుని యొక్క అభిప్రాయం. ధర్మం తెలిసినటువంటి వాళ్ళు, కులధర్మాలను క్షుణ్ణంగా తెలిసినటువంటి వాళ్ళు యుద్ధంలో చనిపోయి చనిపోతారు కాబట్టి మిగిలిన వారికి మరి మార్గ నిర్దేశం చేసేటువంటి వాళ్ళు లేకుండా పోతారు. వీరు ఏది విహితమో ఏది అవిహితమో ఎరుగరు కాబట్టి కులధర్మాలను విస్మరించి పాపాన్ని సంపాదించుకుంటారు. ఇలా యుద్ధ కారణంగా అంతా కూడా ఏమైతుందంటే పాపమయమైపోతుందని చెప్పేసి ప్రార్థన యొక్క ఈ పార్థుని యొక్క ఆవేదనది. కులాన్ని నశింపజేసిన వారికి కులధర్మాలు పాటించలేని అసమర్థులకు మాత్రమే కాదు నరకం ప్రాప్తించేది, పూర్వీకులు కూడా పిండోదకాలు అందక అధోగతి పాలవుతారట అని అర్జునుడు చెప్తున్నాడు. ఈ విధంగా కులంలో పూర్వీకులు చేసిన పాపాలకు నిష్కృతిగా ఆ కులంలో జీవించి ఉన్న వారి సంతతి పిండోదకాలు సమర్పిస్తారట. ఈ విధంగా పితరుల యొక్క రుణాన్ని తీర్చుకుంటారట. గృహస్థాశ్రమ ధర్మంలో వివాహానికి ఇది ఒక ముఖ్య ప్రయోజనం అన్నమాట. వివాహస్య ఫలం దేవ పితృరుణాపకరణం అని చెప్పారు. దేవరుణాన్ని పితృరుణాన్ని పూర్తిగా తీర్చడమే వివాహం యొక్క ఫలమట. గడిచినటువంటి మూడు తరాలలోని పితృదేవతలు వారు జీవించి ఉన్నప్పుడు తెలుసో తెలియకు ఎన్నో పాపాలు చేసి ఉంటారు. ఆ పాపాలను తటస్థపరిచి గతించినటువంటి పితరులు యాతన లేకుండా సుఖించడానికి వారి సంతతి వారి ప్రతి మాసం కూడా తర్పణాదులు నిర్వహిస్తారట, పిండోదకాలు సమర్పిస్తారట. యుద్ధంలో పెద్దలందరూ నశిస్తే మరి పిండోదకాలు పితరులకు అర్పించే వారు ఎవరు ఉంటారు? చనిపోకుండా మిగిలిన వాళ్ళు అర్పిస్తారనుకుందాం, వాళ్ళకైనా విధి విధానం తెలిపేటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు? ఈ విధంగా పితరులు పిండోదకాలు లేని వారి తీవ్ర యాతనను దుఃఖాన్ని అనుభవిస్తారు కాబట్టి ఇదంతా యుద్ధ ఫలితమే కదా అని చెప్పేసి పార్థుని యొక్క ప్రశ్న ఇది. ఈ గందరగోళమంతా గాండీవికే గాని గోవిందునికి లేని లేదట. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు గోవిందుని వద్ద ఉన్నాయి. అవన్నీ మనకు వచ్చేటువంటి అధ్యాయంలో మనకు తెలిసే అవకాశం మనకు ఉంటుంది. దాంట్లో పాటు ఈ యొక్క సమస్యలన్నీ కూడా, ఈ చిక్కులన్నీ కూడా వాటంతా అవి విడిపోతాయి అన్నమాట కృష్ణుని యొక్క బోధ వల్ల అన్నమాట. దోషైరేతై కులజ్ఞానం వర్ణ సంకర కారకై ఉత్సాద్యంతే జాతి ధర్మ కులధర్మాశ్చ శాశ్వతః.
ఈ విధంగా వర్ణ సంకరానికి కారకులైన వ్యక్తుల దోషం వల్ల శాశ్వతమైనటువంటి జాతి ధర్మాలు, కుల ధర్మాలు నశించిపోతాయని చెప్పేసి అర్జునుడు అంటున్నాడు. ఏది సామాన్య ధర్మము, ఏది విశేష ధర్మము, ఏది స్త్రీ ధర్మము, ఏది పురుష ధర్మము అనేది ధర్మం తెలిసిన వాళ్ళ నుంచే కదా మనం గ్రహించాలి. అలాంటి విశిష్ట వ్యక్తులను సంగ్రామంలో శాశ్వతంగా సాగనంపితే ఆ తర్వాత ధర్మం విషయంలో కుటుంబాలకు, సమాజానికి మార్గనిర్దేశం చేసేటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు అని చెప్పేసి బాధపడుతున్నాడు అర్జునుడు. ఉత్పన్న కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. నలభై నాలుగు శ్లోకంలో అంటున్నాడు, జనార్దన, కులధర్మాలు పాడు చేసిన మనుషులకు కూడా నరకం తప్పకుండా వస్తుంది కదయ్యా, ఈ మాట విన్నాం కదా అని చెప్పేసి. బంధుజన నాశము, కులక్షయ దోషము, మిత్రద్రోహ పాతకము, జాతిధర్మ నాశము, అధర్మ వ్యాప్తి, పితరుల అధోగతి, ఇలా ఇప్పటికే అర్జునుడు శృతిమించిన రాగాన్ని వినిపించాడు. తనకున్న పాండిత్యమంతా కూడా ప్రబలంగా ప్రముఖంగా ప్రదర్శించాడు. ఎందుకంటే అర్జునుడు సదాచార గాడిలో పెరిగినవాడు, శిష్టాచార సంప్రదాయంలో క్రమశిక్షణతో పెద్దల మార్గంలో నడిచినవాడు. ఇప్పుడు యుద్ధభూమిలో తనను ముంచినటువంటి మమకార మాయలో పడి అధికుల ముందు అధిక ప్రసంగం చేశానని తనలో తను శంకించుకున్నాడో ఏమో. కృష్ణుడికి విషయాన్ని తెలియదా, కానీ అన్నీ చెప్తున్నాడు ఈయనే. కులధర్మాలను పాడు చేసిన వారికి నరకవాసం తప్పదని పెద్దల ద్వారా విని ఉన్నాను అని అంటున్నాడు. యుద్ధంలో విజయాన్ని సాధిస్తే రాజ్యం వస్తుంది, కానీ బంధుజనం నశించడం వల్ల రాజ్యం వచ్చినా సుఖం ఉండదు. తన వాళ్ళు లేరు అనే బాధ, తన వాళ్ళను చంపుకొని రాజ్యభోగాన్ని అనుభవిస్తున్నాననేటువంటి వ్యధ మనిషిని కృంగదీస్తూ ఉంటాయి. కాబట్టి ఇక బతికినంత కాలం సుఖశాంతులు ఉండవు కదా. పోనీ మరణించిన తర్వాత స్వర్గాది ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి అంటే అది లేదు. కులక్షయానికి కారణం కావడం చేత నరకమే ప్రాప్తిస్తుంది కానీ స్వర్గం లభించదు కదా. ఇలా పెద్దల ద్వారా తాను విని ఉన్నాడు కనుక యుద్ధం నుండి బయటపడలేకపోతే తనకు నరకమే గతి అని చెప్పేసి స్పష్టంగా విజయుడు ఆ విధంగా బాధపడుతూ ఉన్నాడట. అహో బత మహాపాపం కర్తుం వ్యవసిత వ్యయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనాముద్యత. బంధువుల్ని చంపి పాపాన్ని మూటగట్టుకోవడానికి నడుం బిగించాము, ఇదంతా రాజ్యసుఖాలపైన ఆశతోనే కదా, అయ్యో అని చెప్పేసి బాధపడుతున్నాడట. మరి విచిత్రం ఏంటంటే రాజ్య సుఖాభిలాషలు అనేది దుర్యోధనునికి సంబంధించింది, కానీ అర్జునునికి సంబంధించింది కాదు. ఎందుకంటే ధర్మస్పృహతో అర్జునుడు యుద్ధభూమికి వచ్చాడే కానీ రాజ్యలాభం కోసం రాలేదు. ఆయన రాజలోభము ఉండి కాదు, మమకారం పీడిస్తూ ఉంటే తను యుద్ధానికి ఎందుకు వచ్చాడో కూడా మర్చిపోతున్నాడు పార్థుడు. యది ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తంతే ధార్తరాష్ట్రారణే హన్యుస్తం మే క్షేమతరం భవేత్. నలభై ఆరు శ్లోకంలో ఈ విధంగా చెప్తున్నాడు. నేను వాళ్ళను ఎదిరించను, ఆయుధాన్ని పట్టను. అయినా ధృతరాష్ట్రుని కొడుకులు ఆయుధాన్ని పట్టుకుని వస్తారా, యుద్ధం నన్ను చంపుతారా, అలాగే చంపనివ్వండి, అదే నాకు మంచిది అంటున్నాడు. ఇది అంటే అర్జునుడు సరే వాళ్ళను వధించడు, కానీ వాళ్ళు అర్జునుడిని చంపకుండా ఉంటారా వాళ్ళు? ఇందుకు సమాధానంగా ఆయుధాలు ధరించి కౌరవులను చంపడం కన్నా నిరాయుధుడిగా ఉండి వాళ్ళ చేతిలో చావడమే మంచిది అంటున్నాడు అర్జునుడు. స్వజనుల్ని పెద్దల్ని వధించి నరకానికి పోవడమా, లేక నిరాయుధులుగా నిలబడి శత్రువుల చేతిలో మరణించడమా? చంపి నరకానికి పోవడం కంటే చచ్చి నరక ప్రవేశాన్ని నివారించుకోవడం మంచిదని చెప్పేసి భావించాడు అర్జునుడు. మరి కథన రంగంలో కాలు మోపిన తర్వాత ఆయుధాలని ధరించి పోరాడాలి. అది వద్దని భావించినప్పుడు ఆ తర్వాత ప్రత్యామ్నాయంగా రెండే మార్గాలు ఉన్నాయి దాంట్లో. ఒకటి యుద్ధం నుంచి పారిపోవడం, రెండవది నిరాయుధులుగా ఉండి శత్రువుల చేతిలోపట హతులు కావడం. యుద్ధం నుంచి పారిపోవడం పిరికితనం అనిపించుకుంటుంది. బ్రతికి పాప ఫలాన్ని అనుభవించడం కంటే పాప నివారణోపాయంగా మరణించడమే మేలు నిర్ణయానికి వచ్చేశాడు అర్జునుడు. హింసతో విజయాన్ని సాధించడం కంటే అహింసా మార్గంలో మరణించడమే ఉత్తమ ధర్మంగా భావిస్తున్నాడు. యుద్ధంలో కొందరిని చంపి ఆ తర్వాత యుద్ధ భూమిలోనో లేక రాజ్యాధికారం అనుభవించిన తర్వాత చావడం కంటే ఎవరిని చంపకుండా చావడమే శ్రేయోదాయకం అని చెప్పేసి అనుకుంటున్నాడట. ఇక దుర్యోధనాల విషయం అంటే వాళ్ళు ఇప్పటికే ఎన్నో పాపకార్యాలు చేసి ఉన్నారు. మా విషయంలో వారు చేసిన దురాగతలు దురితాలు దుస్తరాలవి. ఇప్పుడు నిరాయుధులుగా ఉన్న మమ్మల్ని చంపి ఈ పాపం కూడా మూట కట్టుకోనివ్వండి. ధర్మస్పృహ కలిగినటువంటి అహింసా వ్రతులం మేము, అధర్మయుతులు హింసా ప్రవృత్తి కలవారు కౌరవులు అని చెప్తున్నాడు. చెప్తూ ఇప్పుడు ఇంకా చివరి నలభై ఏడవ శ్లోకంలో సంజయుడు ఏమంటున్నాడంటే, ఏవముక్త్యార్జునం సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. అర్జునుడు యుద్ధభూమిలో ఆ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు సంజయుడు. ధనుర్బాణాలను పడేశాడు, దుఃఖంతో కూలిపోయాడు, రథం మధ్యలో జారబడ్డాడు అని చెప్పేసి.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పాపాచరణం కంటే కూడా ప్రాణత్యాగమే మంచిదని చెప్పేసి భావించింది అర్జున్ యొక్క సున్నితమైన హృదయం అట. యుద్ధాన్ని వదిలిపెట్టాలని చెప్పేసి నిర్ణయానికి అర్జునుడు వచ్చేశాడు. ధనుర్బాణాలు ధరించి ఉన్నంత వరకు తనను యుద్ధం చేయవలసిందిగా అందరూ వేధిస్తూనే ఉంటారని అభిప్రాయపడి అంతకు ముందే చేజారిపోతున్నటువంటి ఆ గాండీవాన్ని ఇప్పుడు ఏం చేశాడంటే ప్రయత్నపూర్వకంగా కింద పడేశాడు పార్థుడు. ఉభయ సైన్యాలను చూడాలి అని చెప్పేసి ఇంతవరకు రథంలో నిలబడి ఉన్న అర్జునుడు దారుణమైనటువంటి దుఃఖంలో కదిలిపోతూ ఇక నిలబడ్డానికి కూడా అశక్తుడై రథోపస్థ ప్రదేశంలో జురబడ్డాడు, జారబడ్డాడట. యుద్ధం చేసే ఆలోచన లేనప్పుడు అర్జునుడు యుద్ధంగం నుంచి వెళ్ళిపోకుండా అక్కడే ఎందుకు కూర్చుండిపోయాడు? యుద్ధం చేసే ఆలోచన లేదు కాబట్టి నిలబడ్డవాడు కూర్చున్నాడు, బాగుంది. మరి విరమించి వెళ్లేవాడు కూర్చుని అవసరం లేదు కదా మరి. అంటే తన వాదనలోనే ఏదో స్పష్టత లోపించింది అనేది అర్జునుడికి అనిపిస్తున్నది. ఇక్కడ తన భావాలతో తానే పూర్తిగా ఏకీభవించలేకపోతున్నాడు, అందుకే కూర్చున్నాడు. శ్రీకృష్ణుడు ఏదైనా చెబుతాడేమో, తన అవగాహనలో లోపం ఉంటే సరిచేస్తాడని చెప్పేసి నిరీక్షిస్తున్నాడట. రథానికి ముందు భాగాన కొద్దిగా పల్లంగా ఉండే చోట సారథి కూర్చుంటాడు. సారథికి వెనుక భాగాన కొంత ఎత్తైన ప్రదేశంలో యోధుడు ఉంటాడు. యోధుని వెనుక భాగాన మళ్ళా పల్లంగా ఉండే చోట శస్త్రాస్త్రాలను అందించే సేవకుడు ఒకడు ఉంటాడట. ఇవి పూర్వం యుద్ధరంగంలో రథంలో ఉండే వ్యక్తులు ఉండే ప్రదేశాలు. ప్రస్తుతం అర్జునుడు తను ఉండాల్సిన చోటు లేడు. యుద్ధము చేసే స్థితిలో లేనందున యోధుడు ఉండే ప్రదేశాన్ని వదిలిపెట్టేశాడు. యోధుని వెనుక సేవకుడు కూర్చునే ప్రదేశం దాన్ని ఏమంటామంటే రథోపస్థ ప్రదేశం అంటామట. ధనుర్బాణాలను పడేసినటువంటి పార్థుడు ఆ రథోపస్థ ప్రదేశంలో కూర్చున్నాడు అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అర్జున్ యొక్క యొక్క విషాద స్థితిని అంజయుడు ఆ విధంగా సంజయుడు విపులంగా వివరించి చెప్పాడు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయ సమాప్త. మొదటి అధ్యాయం మనము పూర్తి చేసుకున్నాము. గీతాయా పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. ఈ మొదటి అధ్యాయంలో అర్జున విషాద యోగము అనేటువంటి అధ్యాయం మనకు మొదటి, దీంట్లో ఉన్నటువంటి నలభై ఏడు శ్లోకాలు మనకు పూర్తయిపోయినాయి. మీరందరూ గమనించింటారు, ప్రతి మన యొక్క భాగం ప్రతిరోజు మనం చెప్తున్నప్పుడు కూడా మొట్టమొదట రెండు శ్లోకాల్లో ప్రార్థనా శ్లోకాలు చేసుకుంటున్నాము. చివర్లో కూడా గీతా మహత్యం ఒక శ్లోకంతో పూర్తి చేస్తున్నాం మనం. ఇది అందరూ కూడా గమనించాలి.
మరి చివరిలో చెప్పిన విషయం ఏంటంటే, ఈ విధంగా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రం, శ్రీకృష్ణార్జున సంవాదం అయినటువంటి భగవద్గీత యందు అర్జున విషాద యోగం అనేటువంటి మొదటి అధ్యాయము సమాప్తము అని చెప్పుకున్నాం మనం. గీతాశాస్త్రం అది వేదాంతం. వేదాంతము అంటే ఉపనిషత్తులలోని విషయము, బ్రహ్మమును పొందునట్టు చేయునది ఉపనిషత్తు. కాబట్టి ఉపనిషత్తు అనున్నది గ్రంథ విషయమే కాక గ్రంథనామం కూడా అది. ఉపనిషత్తు అంటే బ్రహ్మ విద్య. ఆత్మయే బ్రహ్మం అనేటువంటి జ్ఞానాన్ని బోధించి శోకాన్ని దాటించి బ్రాహ్మీ స్థితిని ప్రసాదిస్తున్నదనమాట. అందుకే అది ఉపనిషత్తు, అదే వేదాంతం. మరి ఉపనిషత్తుల యొక్క సారమే భగవద్గీత. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఇది. దీంట్లోని అధ్యాయాలు, అదేవిధంగా శ్లోకాలు అవన్నీ కూడా ఉపనిషత్తులే. ఏ విధంగా అయితే ఉపనిషత్తులు బ్రహ్మ విద్యను అనుగ్రహించి శోకాన్ని దాటిస్తాయో గీత కూడా అదే పనిచేస్తుంది. బ్రహ్మ విద్యే కేంద్ర విషయం కావడం చేత గీత ఉపనిషత్తులకు సమానమైన విషయం స్పష్టమైపోయింది మనకు. అంతేకాదు, గీతలోని శ్లోకాలన్నీ కూడా ఉపనిషత్తులే అని చెప్పడం జరిగింది. కాబట్టి భగవంతుడు చెప్పినటువంటి ఉపనిషత్తులలో అని ఉపనిషత్తులలో అనేటువంటి బహువచనం ఉన్నందున ప్రతి శ్లోకం ఒక ఉపనిషత్తు లేదా ఉపనిషత్తు ప్రతిపాదించిన విషయం అని చెప్పబడింది స్పష్టంగా. బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తున్నది బ్రహ్మ విద్య కాబట్టి యోగశాస్త్రము అంటే కర్మయోగ శాస్త్రం. ఒకటి నివృత్తి, మరొకటి ప్రవృత్తి. విడిపడడానికి చేసే ప్రయత్నం నివృత్తి అయితే, లేని దాన్ని పొందడానికి చేసే ప్రయత్నం ఏదంటే ప్రవృత్తి. కాబట్టి అంతఃకరణ శుద్ధికి ఉప ఉపకరించే కర్మయోగము ప్రవృత్తి. కాబట్టి దీని యొక్క బంధ నివారణకు ఉపకరించే జ్ఞానయోగము నివృత్తి. సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగం, ఇవి రెండు ఉపయుక్తాలట. కాబట్టి గీతాశాస్త్రం ఇటు బ్రహ్మ విద్య అటు యోగశాస్త్రం రెండింటిని కూడా ఉపదేశిస్తూ పూర్ణ శాస్త్రమై అది శోభిస్తుందనే విషయం ఇక్కడ మనకు స్పష్టమైపోయింది. మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.